Shivaratri మహత్యం. మన పండుగలన్నీ తిథుల్లోనూ నక్షత్రాలలోనూ ముడిపడి ఉంటాయి. కొన్ని పండుగలకు తిథులు, మరికొన్ని పండుగలకు నక్షత్రాలు ప్రధానమవుతాయి. ఇక ఈ లెక్కను కనుక చూసుకుంటే శివరాత్రి అనేది మాఘ బహుళ చతుర్దశి నాడు వస్తుంది. దీనిని మహాశివరాత్రి అంటారు. అలాగే ప్రతి నెల వచ్చే దానిని మాస శివరాత్రి అని అంటారు. ప్రతి నెల అమావాస్య ముందు రోజున త్రయోదశి చతుర్దశి కలిసి ఉన్న రోజున మాస శివరాత్రిగా చెప్పుతుంటారు. ఇక్కడ విషయం చెప్పుకోవాలి. మాఘబహుళ చతుర్దశి అర్ధరాత్రి వరకు వ్యాపించకపోతే, అనగా అమావాస్య ముందే ప్రవేశించినట్లయితే అంతకు ముందు రోజు మహాశివరాత్రి అవుతుంది. ఈ లెక్కన మహాశివరాత్రి ఎప్పుడు వస్తుందో నిర్ణయిస్తారు. మహాశివరాత్రి ఒకవేళ మంగళవారం నాడు వస్తే దానికి ఉన్న విశేషం చెప్పలేనిదని ధర్మ సందేశం మాట. శివరాత్రి రోజు ముఖ్యంగా పాటించాల్సిన అంశాలు రెండు ఉన్నాయి. అవి ఒకటి పగటిపూట ఉపవాసం ఉండడం, రెండు ఆ రోజు రాత్రి జాగరణ చేయడం, అంటే మెలకువగా ఉండడం. ఇక పూజ సంగతి వేరుగా చెప్పాల్సిన పని లేదు. శివనామస్మరణ ఎంతో ప్రధానం. శివరాత్రి రోజున చేయవలసిన వాటిని శ్రీనాథ మహాకవి తన శివరాత్రి మహత్య కావ్యంలో ఇలా చెప్పాడు. ఆ రోజు జాగరణ చేస్తే అది ప్రజాపత్య ఫలితాన్ని ఇస్తుందని. అలాగే ఆ రాత్రి నాలుగు జాములలో అవధాన పారులై శివార్చన చేయాలి. ఈ వ్రతం చేయడానికి అన్ని కులాల వారు అర్హులే. ఈ వ్రతం వల్ల మహాపాతకాలన్నీ పోతాయి. మహాశివరాత్రి రోజున అర్ధరాత్రి పన్నెండు గంటలను శివలింగం ఉద్భవకాల అంటారు. ఇక ఆ సమయంలో రుద్రాభిషేకం, పంచాక్షి మంత్రం జపం చేయడం మంచిది. శివుడు జ్యోతి స్వరూపుడైన లింగ రూపంలో దర్శనం ఇచ్చే పవిత్ర పర్వదినం ఇది. శివుడు లింగోద్భవ మూర్తిగా అవతరించడానికి ఒక పురాణ కథ ఉంది. ఒకసారి బ్రహ్మ విష్ణువుల మధ్య అహంకారం తలెత్తి మాట మాట పెరిగింది. ఎవరు గొప్ప అంటే ఎవరు గొప్ప అని తేల్చుకోవాలి అనుకున్నారు. ఇక వీరి వాదన కూడా తారాస్థాయికి చేరింది. ఇద్దరు సై అంటే సై అనుకున్నారు. ఇదంతా చూస్తున్న పరమశివుడు వారికి కలిగిన అహంకారాన్ని తొలగించి తగిన పాఠం చెప్పాలనుకున్నాడు. ఇక ఆ ఉద్దేశంతోనే శివుడు మాఘమాసం చతుర్దశి నాడు ఇద్దరికి మధ్య జ్యోతిర్లింగ రూపం దాల్చాడు. బ్రహ్మ విష్ణువు కూడా ఆ లింగం ఆద్యంతాలను తెలుసుకోవాలనుకున్నారు. ఇక విష్ణువు వారాహ రూపం ధరించి లింగ అడుగు భాగాన్ని వెతుకుతూ వెళ్తాడు. మరోవైపు బ్రహ్మ హంస రూపాన్ని ధరించి ఆకాశమంతా తిరుగుతాడు. వీరిద్దరూ ఎంత ప్రయత్నించినా సరే ఆ లింగం యొక్క ఆది తుది తెలియక చివరికి లాభం లేదని శివుడి వద్దకు వస్తారు. ఇక్కడ ఆది మరియు తుది అంటే, ఆది అంటే లింగం యొక్క మొదలు అని అర్థం. తుది అంటే లింగం యొక్క అడుగు భాగం లేదా చివర అని అర్థం. ఇక దాన్ని కొలవలేక ఇద్దరూ కూడా శివుడి వద్దకు వచ్చారు. తాము ఓడిపోయామని ఒప్పుకుంటారు. అప్పుడు శివుడు తన నిజ స్వరూపంతో వీరికి దర్శనం ఇస్తాడు. అంతేకాకుండా అనుగ్రహించి వారిలోని అహాన్ని పోగొడతాడు. దానితో బ్రహ్మ, విష్ణువు, శివుడు ఆదిత్యకథను పూజించి కీర్తిస్తారు. ఇక ఆ రోజే మహాశివరాత్రి అయిందని కూడా అంటారు. శివ పూజలో ప్రతిమ లింగాకారంలో ఉంటుంది. శివ పూజకు మారేడు దళం, అలంకరణకు తెల్ల పూలమాల ప్రధానం. శివునికి ఆవు నేతితో చేసిన దీపారాధన కుడి వైపున, నువ్వుల నూనె దీపారాధన ఎడమ వైపు పెట్టాలి. లింగాన్ని నందీశ్వరుని కొమ్ముల మధ్య నుండి చూడాలనే మాట కూడా వాడుకలో ఉంది. అయితే దానికి కారణం ఏంటో చూద్దాం. శివుడి యొక్క వాహనం నంది. నందీశ్వరుడు ఎప్పుడూ తన స్వామి తన మీదే తిరగాలని కోరుకుంటాడు. ఇక ఆలయాలలో శివుడికి నేరుగా నంది ఉంటుంది. ఇక ఈ నంది కొమ్ముల మధ్య నుంచి శివుడిని చూడాలి అనేది సంప్రదాయం. అలా చూడడం వల్ల శివుడు సాక్షాత్తు నంది పైన కూర్చున్నట్లుగా కనిపిస్తాడు. ఇక భక్తుల కళ్ళకు సాక్షాత్తు ఆ నంది పైనే ఉన్నటువంటి పరమేశ్వరుడే దర్శనం ఇస్తాడు. అలాగే నందీశ్వరుడు కూడా తనపై ఎక్కి కూర్చున్న శివుణ్ణి దర్శించినందుకు సంతోషపడిపోతాడు. శివుడికి భక్తుడు విషయాన్ని చేరవేసి ఆనందాన్ని కలుగజేస్తాడు అని చెప్పే పెద్దల మాట. ఇకపోతే మహాభారతంలోని శాంతి పర్వతంలో సుస్వరదు అనే వ్యాధుడు తెలియక చేసినటువంటి శివపూజ వల్ల జన్మాంతరణ చిత్రభానుడు అనే రాజే పుట్టినట్టు, ఆ చిత్రభానుడు శివరాత్రి వ్రతాన్ని చేసినట్టుగా భీష్ముడు చెప్తాడు. ఇలా శివరాత్రికి సంబంధించి వివిధ పురాణాల్లోని కథల్లోనూ చదివిన, భక్తి శ్రద్ధలతో ఉపవాసం చేసిన, జాగరణ చేసిన, పూజలు చేసిన ఎంతో మంచిది. ఇక మహాశివరాత్రి యొక్క వ్రత కథ కనుక చూసుకుంటే, ఒకనాడు కైలాస పర్వత శిఖరంపై పార్వతీ పరమేశ్వరులు సుఖాసీనులై ఉండగా పార్వతీదేవి శివునితో అన్ని వ్రతముల్లోనూ ఉత్తమమైన వ్రతమును, భక్తి ముక్తి ప్రధానమైనటువంటి దానిని తెలపమని కోరింది. అప్పుడు శివుడు శివరాత్రి వ్రతమును దాని విశేషాలను తెలియచెప్తాడు. దీనికి మాఘ బహుళ చతుర్దశి నాడు ఆచరింప అని తెలిసి కానీ తెలియక కానీ ఒక్కమారు చేసినా సరే యముడి నుండి తప్పించుకునే ముక్తి పొందుతారని దాన్ని దృష్టాంతంగా ఈ విధంగా కథను వివరించారు. ఒకప్పుడు ఒక పర్వత ప్రాంతమున హింసావృత్తి గల వ్యాధితో ఒకడు ఉండేవాడు. అతడు ప్రతి ఉదయం అడవికి వేటకు వెళ్ళి సాయంత్రం ఏదైనా ఒక మృగాన్ని చంపి తెచ్చేవాడు. ఇలా కుటుంబాన్ని పోషించేవాడు. కానీ ఒకనాటి ఉదయాన్నే బయలుదేరి అడవంతా తిరిగి ఒక మృగం కూడా దొరకలేదు. చీకటి పడుతున్నా ఉత్త చేతులతో ఇంటికి వెళ్ళడానికి మనస్కరించక వెనుతిరగడం దారిలో అతనికి ఒక తటాకం కనిపించింది. ఏవైనా మృగాలు నీరు తాగడం కోసం అక్కడికి తప్పకుండా వస్తాయని, వేచి ఉండి వాటిని చంపొచ్చు అని చెప్పి ఆలోచించి దగ్గర ఉన్నటువంటి ఒక చెట్టును ఎక్కాడు. తన చూపులకు అడ్డంగా ఉన్నటువంటి ఆకులను కాయలను విరిచి కింద పడేశాడు. ఇక్కడ తటాకం అంటే ఒక చెరువు లాంటి ప్రాంతం. అక్కడ ఏవైనా జంతువులు కానీ పక్షులు కానీ వచ్చి నీళ్లు తాగుతూ ఉంటాయి. ఇక చలికి శివ శివ అని వణుకుతూ విల్లు ఎక్కుపెట్టి మృగాల కోసం ఎదురు చూస్తున్నాడు. మొదటి జామున ఒక పెంటి లేడి నీరు త్రాగడానికి అక్కడికి వచ్చింది. ఇక వెంటనే వ్యాధుడు దానిపై బాణం విడబోగా లేడి భయపడగా, వ్యాధుడా నన్ను చంపుకో అని మనిషి వాక్కులతో ప్రార్థించింది. వ్యాధుడు ఆశ్చర్యపడి, మనిషి వలె మాట్లాడుతున్నావు, నీ సంగతి ఏంటో చెప్పు అని అడగగా దానికి జింక, నేను పూర్వజన్మలో రంభ అనే అప్సరసను. హిరణ్యాక్షకు రాక్షస రాజును ప్రేమించి శివుని పూజించడం మర్చిపోయాను. దానికి రుద్రుడు కోపించి, కామాతురువైన నీవు నీ ప్రియుణ్ణి జింకలుగా పన్నెండు ఏళ్ళు గడిపి ఒక వ్యాధుల బాణంతో చంపనుండగా శాప విముక్తి పొందుతావని సెలవిచ్చారు. నేను గర్భిణిని, ఆ వ్యాధుని కనుక నన్ను వదిలేయ్. మరొక పెంట జింక ఇక్కడికి వస్తుంది అని బాగా బలిసింది కాబట్టి దాన్ని చంపు. లేనిచో నేను వసతికి వెళ్ళి ప్రసవించి శిశువును బంధువులందరికీ అప్పగించి తిరిగి వస్తాను అని అతన్ని ఒప్పించి వెళ్ళింది. రెండవ జాము గడిచింది. మరొక పెంటి జింక కనిపించింది. ఇక వెంటనే వ్యాధుడు సంతోషించి విల్లు నెక్కుపెట్టి బాణాన్ని విడబోగా అది చూసిన జింక భయపడి మానవ వాక్కుతో, ఓ వ్యాధుడా, నేను విరహంతో కృషించి ఉన్నాను. నాలో మేదోమాంసములు లేవు. నేను మరణించినా నీ కుటుంబానికి సరిపోను. ఇక్కడికి అత్యంత స్థూలమైన మగ జింక ఒకటి రాగలదు. దాన్ని చంపు, లేదంటే నేనే తిరిగి వస్తాను అని అంది. ఇక వ్యాధుడు దాన్ని కూడా విడిచిపెట్టేశాడు. మూడవ జాము వచ్చింది. వ్యాధుడు ఆకలితో జింక కోసం వేచి చూస్తున్నాడు. అంతలో ఒక మగ జింక అక్కడికి వచ్చింది. వింటితో బాణాన్ని విడబోగా ఆ మృగము వ్యాధుడిని చూసి మొదటి రెండు పెంటి జింకలు తన ప్రియురాలు తానే చంపేనా అని ప్రశ్నించెను. అందుకు వ్యాధులు ఆశ్చర్యపడ్డాడు. రెండు పెంటి జింకలు మరలా వచ్చుటకు ప్రతిజ్ఞ చేసి వెళ్ళాయి. నిన్ను నాకు ఆహారంగా పంపుతాయి అని చెప్పాయి అన్నాడు. ఆ మాట విని నేను ఉదయాన్నే మీ ఇంటికి వచ్చేస్తాను. నా భార్య ఋతుమతే ఆమెతో గడిపి బంధుమిత్రుల ఆజ్ఞను పొంది మరలా వస్తాను అని ప్రమాణం చేసి వెళ్ళింది. ఈలోగా నాలుగు జాము గడిచి సూర్యోదయం సమయంలో వ్యాధుడు జింకల కోసం ఎదురు చూస్తున్నాడు. కాసేపటికే ఆ నాలుగు జింకలు వచ్చి నన్ను మొదట చంపు అంటే నన్ను మొదట చంపు అని వ్యాధుడిని ఎదుట మోకరిల్లాయి. అతడు మృగమును సత్యనిష్టకు ఆశ్చర్యపోయాడు. వాటిని చంపుటకు తనకి మనసు ఒప్పుకోలేదు. తన హింసావృత్తి అయినటువంటి జుగుప్స కలిగే, ఓ మృగములారా, మీ నివాసానికి వెళ్ళిపోండి. నాకు మాంసం అక్కర్లేదు. మృగములు చెందుట, బంధించుట, చంపుట పాపం. కుటుంబం కొరకు ఇక నేను ఏ పాపం చెయ్యలేను. ధర్మమును దయ మామూలు దయను సత్యఫలం. నీవు నాకు గురువు, ఉపదేశము. కుటుంబ సమేతంగా నీవు ఎల్లుము. నేను సత్యధర్మం ఆశ్రయించి అస్త్రాలను వదిలిపెట్టెదరు అని చెప్పి ధనుర్బాణాలను పారవేసి మృగములకు ప్రదక్షిణం ఆచరించి నమస్కరించెను. అంతలో ఆకాశమున దేవదూతలు మ్రోగెను, పుష్పవృష్టి కురిసెను. దేవదూతలు మనోహరముగా విమానమును తెచ్చి ఇట్లనెరు: ఓ మహానుభావ, శివరాత్రి ప్రభావమున నీ పాపాంతకం క్షీణించింది. ఉపవాసము జాగరణము జరిపితివి. తెలియకనే యమును పూజించితివి. నీ వెక్కినదే బిల్వ వృక్షం. దాని క్రింద స్వయంభూ ఒకటి కుబురులో మరుగుపడి ఉన్నది. నువ్వు తెలియగానే బిల్వపత్రాలను త్రుంచివేసి శివలింగాన్ని పూజించావు. నీవు నేరుగా స్వర్గానికి వెళ్ళుము. మృగరాజు నువ్వు కుటుంబ సమేతంగా నక్షత్ర పదము పొందుము. ఈ కథ వినిపించిన తర్వాత పరమేశ్వరుడు పార్వతితో ఇట్లా అన్నారు. దేవి, ఆ మృగ కుటుంబమే ఆకాశమున కనిపించినటువంటి మృగశిర నక్షత్రము. మూడు నక్షత్రాలలో ముందున్నటువంటి రెండు జింక పిల్లలు, వెనుకున్న మూడవది మృగే. ఈ మూడింటిని మృగశిరమందురు. వాని వెనుక నుండి నక్షత్రాలలో ఉజ్వలమైనది ప్రకాశిస్తున్నది లుబ్ధక నక్షత్రమని పరమశివుడు పార్వతీదేవితో చెప్పారు. ఇది శివరాత్రి మహత్యం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక పరమైన వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.